నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం వావింటపర్తి గ్రామ రెవెన్యూ సదస్సులో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏ గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహించినా అక్కడ వచ్చే ఆర్జీలన్నీ జగనన్న భూముల రీసర్వే పైనే అని ఆయన అన్నారు ఎవరికైనా సమస్యలు ఉంటే రెవెన్యూ కార్యాలయంలో ఆర్జీలు పెట్టుకుని సమస్యలు తీర్చుకుంటామని జగనన్న రీసర్వే చేసి లేని సమస్యలు సృష్టించారన్నారు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశామన్నారు పాస్బుక్ల పైన రాళ్ళపైన ఆయన బొమ్మలు ముద్రించడానికి కోట్లు ఖర్చు పెట్టారని అలాగే గత ప్రభుత్వం విద్యుత్ కొనుగోలు విషయంలో ముప్పై సంవత్సరాలకు తనఖా పెట్టి వ్యవస్థలను నిర్వీర్యం చేశారన్నారు ఒక్కో ఎమ్మెల్యే రెండు వందల సంవత్సరాల వరకు సరిపడ ఆస్తుల్ని సంపాదించారన్నారు జగనన్న ప్రజాధనం వందల కోట్లు పెట్టి ప్యాలెస్లు నిర్మించారన్నారు ایک مجھے انتہائی دانا لگیو کہ اپ کی تو یہ وسعتیں نیچے دونوں یہ دونوں పదిహేను వేల తొమ్మిది సార్లు రాజకీయం ఆ రోజు నుంచి రెండు వేల ఇరవై నుంచి పెద్దలు మన పెంచం రాజు చంద్రబాబు రెండు వేల పదవి పూర్వ రెండు వేల ఇరవై రెండు ఏదైనా సమస్య వస్తే కలిగిన వాళ్ళు

నాది నాలుగు ఎకరాలది మూడున్నర ఎకరాలు ఎక్కువ ఇది నేనేమంటాను ఎవడు ఎవడు సర్వే చేయమన్నారు ఎవరు సర్వే చేయమన్నారు మా పొలాలకి మా సమస్య అటు కాకుండా నువ్వు వచ్చి సర్వే చేసి మొత్తం నాశనం చేసి పెట్టాడు దాని మీద మళ్ళీ డాల్ చేస్తాడు ఆ డాల మీద వైఎస్ఆర్ జగన్ అన్న భూరక్ష పథకం ఎందుకు మనకు అర్థం కాదు మన కులాలకి ఆ రాళ్ళు ఏంటి ఆ మీద వాళ్ళ పేరు ఏంటి వైఎస్ఆర్ జగనన్న కర్మ అదేంటి పాస్ బుక్ పాస్ బుక్ లో మన తాతలో మన ఇచ్చిన పొలం లేక మనం కష్టపడి కొన్న పొలం దాని మీద ఎవరు కొట్టం జగనన్న కొట్టు మన పాస్ బుక్ మీద మన ఆస్తుల మీద ఎన్ని దుర్మార్గా చేసిపోయారు ఆ కాలం చట్టం చేసిపోయారు నేను తెలుసుకోవాలి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎందుకు మాత్రం మీరు మాత్రం మీ మంత్రులు ఎమ్మెల్యేలు ఒక రెండు వందల ఏళ్ళకి సరిపడే సంపాదించుకోవాలి ఇప్పుడు జగన్ అన్న ఏంటి నాయన ముఖ్యమంత్రి అయితే ఎల్హంకా ఎల్హంకా ప్యాలెస్ ఎన్ని ఎకరాలు ఇరవై తొమ్మిది ఎకరాలు ఎకరా ఎకరా ఎంత వంద కోట్లు ఎకరా వంద కోట్లు లక్ష పది వేల చదర భవనం దేనికోసం పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కోసమా మీ పిల్లలు మనవాళ్ళు ముది మన ఒక యాభై తరాల కోసం లోటస్ ఎంత తాడేపల్లి ప్యాలెస్ ఎంత ఒక్క వ్యక్తికి అక్కడ హైదరాబాదు ప్లస్ విజయవాడ బెంగళూరు ఎంత పాపం మీకు ఐదేళ్లకే పరిమితం తర్వాత అప్పని చెప్పేశారు ప్రజలకి అందుకని ఉగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నిన్న మాట్లాడింది ఎంతో అసలు ముర్ర లేకుండా అనాలోచితంగా ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పి మాట్లాడి ఏదైనా సరే ఈరోజు ఏదైనా విజన్ ఉండాలి విజన్ లేకుండా భవిష్యత్ తరాలకి మనం ఐదేళ్లు నడుపుకో పోతాం మన ఇష్టము భవిష్యత్ తరాలు ఈ రాష్ట్రం ఎక్కడ నాశనం అయిపోయినా పర్వాలేదని చెప్పి చేయమంటావా నీ మాదిరిగా మొత్తం ఒక మట్టి ఒక ఎర్రమట్టి ఒక ఇసుక ఒక ఒక సిలిక ఏది ఏ మైన్లు మైనింగ్ మొత్తం గనులు దోచేసుకున్నారు భూములు దోచేసుకున్నారు ప్రీ హోల్డ్ పెట్టి ఇప్పుడు రెవెన్యూ సదస్సులు పెడితే ఏమొస్తున్నాయి మీ రీసర్వేలో తప్పులు మీ ప్రీ హోల్డ్లో దోపిడీలు మీ రెవెన్యూలో బోగతాలు బయటకు వస్తున్నాయి ఐదేళ్లు మిమ్మల్ని పరిపాలనిస్తే వాళ్ళ బిడ్డలు ఆ బిడ్డ పాపలు అనుభవించేటట్టుగా దుర్మార్గంగా వాళ్ళని హింసలు పెట్టారు మీరు ఇటువంటిది బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నిన్న మాట్లాడటం చాలా శోచనీయం కరెక్ట్ కాదు నువ్వు మాట్లాడింది రాష్ట్రం గురించి ఆలోచించే ఏ పాలిటీషియన్ ఐదేళ్లకే పరిమితంగా అప్పు చేస్తే ఐదేళ్ళు లేకపోతే డెవలప్ చేస్తే ఐదేళ్ళు అని చెప్పు నువ్వు మాత్రం అప్పులు ముప్పై ఏళ్ళకి చేయాలా రాష్ట్రాన్ని తనఖా పెట్టాలా చంద్రబాబు నాయుడు మాత్రం ఐదేళ్లకే పరిమితంగా ఇంత ఘోరంగా రాష్ట్ర భవిష్యత్తు గురించి బిడ్డల భవిష్యత్తు గురించి ఇంత నిర్లక్ష్యంగా నువ్వు మాట్లాడతావని మేము అనుకుంటున్నాం